Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే work from home job grant reader evaluator. ఈ రోల్లో మీరు ఇంటి నుంచి గ్రాంట్ అప్లికేషన్స్ రివ్యూ చేసి ప్రాపర్ ఎవాల్యుయేషన్ చేయడం ద్వారా ఆర్గనైజేషన్స్కు సహాయం చేస్తారు. గ్రాంట్ రీడర్గా మీరు సబ్మిటెడ్ ప్రపోజల్స్ అనలైజ్ చేసి ఎలిజిబిలిటీ, క్లారిటీ, ఫీజిబిలిటీ మరియు ఇంపాక్ట్ ఆధారంగా స్కోర్ ప్రొవైడ్ చేస్తారు. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, రోజుకు సుమారు మూడు ఐదు గంటలు డెడికేట్ చేయవచ్చు వర్క్లోడ్ ఆధారంగా. ఎర్నింగ్స్ ఎక్స్పీరియన్స్ మరియు ప్రాజెక్ట్ కాంప్లెక్సిటీ ఆధారంగా పదిహేను డాలర్లు ముప్పై డాలర్లు పర్ అవర్ వరకు ఉండవచ్చు. ట్రైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. ఇందులో ఎవాల్యుయేషన్ క్రైటీరియా, స్కోరింగ్ టెక్నిక్స్ మరియు grant application review process cover అవుతుంది. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ను ఇలాంటి Work From Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.